హలో గాయ్స్, టుడే టాపిక్ వచ్చేసి టెంపుల్ మోడ్ అనమాట. సో మా ఊరికి దగ్గరలో ఉన్న ఈ బుర్రగూడెం అనే గ్రామంలో అయితే ఈ టెంపుల్ ఉందన్నమాట. సో ఈ టెంపుల్ నేమ్ వచ్చేసేసి శ్రీ తిరుపతమ్మ తల్లి అండ్ గోపయ్య స్వామి వారి ఆలయం అన్నమాట. సో ఈ ఆలయం గురించి నేను మీకు వివరించే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి నేనైతే చెప్పుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే కనుక నేను యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్న కాడి నుంచి ఇంతవరకు ఒక్కసారి కూడా నేను పలానా టెంపుల్ గురించి కానీ ఆ టెంపుల్లో ఉన్న దేవతల గురించి కానీ నేను ఇంతవరకు ఒక్కసారి కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది లేదనమాట. I mean వాళ్ళ గురించి తెలుసుకొని మీకు చెప్పింది లేదనమాట. సో నేనైతే ఒకటే అనుకున్నాను, ఒక హండ్రెడ్ టెంపుల్స్ వరకు విజిట్ చేసి ఆ టెంపుల్కు ఆ టెంపుల్ ప్రత్యేకతలు కానీ ఆ దేవుళ్ళ గురించి కానీ తెలుసుకొని మీకు కూడా తెలియజేయాలని అయితే నేను అనుకున్నాను అనమాట. సో ఈ కాన్సెప్ట్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ కాన్సెప్ట్ నచ్చితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే కనుక నా ఛానల్కి చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారనమాట. సో మీరు నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా నాకు వీడియోలు తీయాలి అన్న ఇంట్రెస్ట్ వచ్చిద్ది. సో నా టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ టెంపుల్స్ని విజిట్ చేయడం ఫ్రెండ్స్. అండ్ అలాగే హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ వచ్చేంత వరకు నేను ఈ ప్రయత్నాన్ని అయితే ఆపను. అండ్ మీ సపోర్టింగ్ కూడా నాకు కావాలి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే నేను ఏ ఏ గుళ్ళకైతే వెళ్తానో ఆ గుళ్ళలో ఉన్న దేవుళ్ళ గురించి వాటి ప్రత్యేకతల గురించి నేనైతే తెలుసుకొని మీకైతే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను friends. So hundred K subscribers రావడం అంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. మనం ఎంతో కష్టపడితే కానీ అంతమంది సబ్స్క్రైబర్స్ అయితే రారనమాట. సో వీడియోలు తీసే వాళ్ళకి మాత్రమే దాని విలువ తెలుస్తుంది, వీడియోలు చూసే వాళ్ళకి మాత్రం అస్సలు తెలియదు అనమాట. సో నేనైతే ఒకటే చెప్తాను, ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చాలామందికి చాలా ఆధారంగా నిలిచిందనమాట. సో చాలామందికి సక్సెస్ని అయితే ఇచ్చింది. సో నాకు కూడా అలాంటి సక్సెస్ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. నా నా సక్సెస్కి కారణం మీరే అవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే కనుక మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా నేను ఇంకా వీడియోలు తీయడానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తాను. కాబట్టి మీ బ్లెస్సింగ్స్ కానీ మీ సపోర్ట్ కానీ మీ ఎంకరేజ్మెంట్ కానీ మా అలాంటి వాళ్ళ మీద ఉండాలని అయితే నేను అనుకుంటాను. ఎందుకు ఇంత ల్యాగ్ చేస్తున్నాను అని అయితే అనుకోవద్దు. ప్లీజ్ నా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. మా అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారనమాట. యూట్యూబ్లోకి వచ్చి వీడియోలు తీసి పెట్టినా కానీ ఎలాంటి సక్సెస్ లేకుండా ఉంటారు. సో అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయమని అయితే నేను ఒకటే కోరుకుంటాను అనమాట. సో ఇంతసేపు నా గురించి విన్నందుకు చాలా thanks అనమాట. సో ఇప్పుడు గుడి విషయానికి వచ్చేసేసరికి మేము గుడిలోకి వచ్చి రాగానే కాళ్ళు చేతులు అయితే కడిగేసుకొని పసుపు కుంకుమలో కొబ్బరికాయలు అయితే తెచ్చేసుకున్నాం అనమాట లోపలికి. సో మా అత్తయ్య పక్కన నుండి డైరెక్షన్ ఇస్తున్నారనమాట, అలా చేయాలి ఇలా చేయాలి అని. సో నేను మా అత్తయ్య గారు చెప్పినట్టయితే పసుపు కుంకుమలు అమ్మవారికి అయితే అర్పించేశాను అనమాట.
ఇంకా టెంకాయ కొట్టేసేసాను అమ్మవారికి. చూసారా, ఒక్క దెబ్బకే టెంకాయ పగిలిపోయింది. ఎందుకు ఈ మాట అన్నాను అంటే, ఇంటికాడ పూజ చేస్తూ ఉంటాం కదా, నాకైతే ఒక నాలుగైదు సార్లు కొడితే కానీ టెంకాయ పగలదనమాట. ఈసారి ఏంటో మరి ఒక దెబ్బకే టెంకాయ పగిలిపోయింది. నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారికి ఒక టెంకాయ అర్పించేసి నేనైతే ఒక ముక్క అయితే తీసేసుకున్నాను అనమాట ప్రసాదం ప్రసాదం కింద. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుందామని అయితే గుడి లోపలికి వెళ్ళబోతున్నాము. ఈ మేకను చూసి అయితే ఆగిపోయాను అనమాట. ఏంటి అంటే కనుక ఈ మేకపోతుని అండ్ ఈ కోడిపుంజుని అమ్మవారికి అయితే బలిస్తున్నారనమాట. ఇంకా ఈ మేకపోతుని ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఏంటి అంటే కనుక పసు కుంకుమ నీళ్ళు జల్లుతూ ఆ మేకపోతుకి సాంబ్రాణి అయితే ధూపం వేస్తున్నారు. అమ్మవారికి అర్పించుకునే ముందు ఇలా చేస్తారంట. సో కొంతమంది ఏంటంటే కనుక వాళ్ళ మొక్కులు తీరితే కనుక అమ్మవారికి కోడిపుంజును కానీ మేకపోతును కానీ బలిస్తామని అయితే మొక్కుకుంటారనమాట. సో ఇక్కడ ఇదంతా ప్రిపేర్ అవ్వడానికి కొంచెం టైం పట్టుద్దని చెప్పి నేను, మా శ్రీవారు, మా అత్తయ్యగారు, మా మహిగాడు అయితే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మా మహిగాడు గంట కొట్టలేదని చెప్పి మా ఆయన్ని మళ్ళీ వెనక్కి పిలిచి మరీ గంట అయితే కొట్టాడనమాట. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. లోపలికి వెళ్ళిపోయి మా మహిగాడి చేత కానుక అయితే వేయించామన్నమాట. ఇంకా మా మహిగాడిని, నన్ను, మా అత్తయ్య గారిని, మా శ్రీవారిని అయితే సద్గోపం పెట్టి అక్షంతలేసి దీవించారనమాట ఆ మామగారు. అండ్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో ఇక్కడ పూజారులు అయితే ఎవరు ఉంటారండి. ఇక్కడ ఉన్న ఇద్దరు మామలే ఈ గుడిని అయితే చూసుకుంటారనమాట. ఈ మామ గురించి కూడా నేను నెక్స్ట్ రన్ అవుతున్న వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. సో అమ్మవారి పాదాల దగ్గర ఉన్న అక్షంతలు అయితే కొన్ని మాకు ఇచ్చేసారనమాట. ఇవి మీ దగ్గర ఉంటే మంచిది, ఉంచుకోండి అని చెప్పానని ఇచ్చారనమాట. సో మా మహిగాడు అమ్మవారికి నమస్కరించేసుకున్నారు. ఇంకా ఏంటి బయట ఏంటో జరుగుతుంది అని చెప్పి నేనైతే గబగబా వచ్చేసాను అనమాట. ఏంటా అని చెప్పి చూస్తే ఆ మేకపోతుని బలిచ్చే టైం అయిందనమాట. సో నేను అందుకని బయటకు వచ్చేసేసాను. సో ఇక్కడున్న ఈ తాతగారిని చూసారా, ఈ తాతగారే ఈ మేకపోతులను కానీ కోడిపుంజులను కానీ బలిస్తారనమాట అమ్మవారికి. సో విషయం ఏంటి అంటే కనుక కొంతమంది ఇంటికాడ భోజనాలు పెట్టించుకునే వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మేకని మేకని కానీ కోడిని కానీ ఇక్కడ రక్తం అమ్మవారికి రక్తాన్ని చూపించి అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయి అక్కడ భోజనాలు పెట్టుకుంటారనమాట. సో గుడిలో భోజనాలు పెట్టుకునే వాళ్ళకి మాత్రం ఇక్కడే బలిచ్చేస్తారు. అండ్ I mean మేకనైతే మేక మడ అయితే కోసేసేసి రక్తాన్ని చూపించేసేసి ఇక్కడైతే భోజనాలు పెట్టించేసేసుకుంటారనమాట. సో ఈ మేకకైతే ఫస్ట్ కుంకుమ నీళ్ళు కానీ కుంకుమ కానీ బొట్టు అలాంటివన్నీ పెట్టేసేసేసి సాంబ్రాణి ధూపం అయితే వేసేస్తున్నారనమాట. సో ఈ మేకని కానీ ఆ కోడిపుంజుని కానీ బలిచ్చే టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఆ మేక కానీ కోడిపుంజుకు కానీ సాంబ్రాణి ధూపం అయితే వేసేస్తారనమాట. ఇంకా ఈ మేక చెవినైతే కట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇంటికాడ కదా భోజనాలు పెట్టించుకునేది. సో అందుకని వీళ్ళు మేక చెవిని మాత్రం కట్ చేసి అమ్మవారికి రక్తాన్ని అయితే చూపించేసి ఇంటికైతే తీసుకెళ్ళిపోతారనమాట.
ఇంకా అలాగే ఆ కోడి పుంజు నెత్తి మీద ఉన్న జుట్టు ఉంటది కదా, ఆ జుట్టును కూడా కట్ చేసేసి ఇంటికైతే తీసుకెళ్ళిపోయారనమాట. సో ఇక్కడ భోజనాలు పెట్టుకునే వాళ్ళకి మాత్రం మేక వర మేక మెడ వరకు కట్ చేసేసి మటన్ సెంటర్ ఉంటే అక్కడికైతే తీసుకెళ్ళిపోయి అక్కడైతే పీసెస్ లాగా చేసేసుకొని ఇక్కడైతే భోజనాలు అయితే ప్రిపేర్ చేసేసుకుంటారనమాట. సో ఫైనల్గా అయితే ఈ బలిచ్చే ప్రోగ్రామ్ అయితే అయిపోయిందనమాట. ఇంకెక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా అక్కడ ఉండి ఏం చేస్తానని చెప్పి పక్కకైతే వచ్చేసానమాట. ఇంకా ఈ అమ్మవారి పేరు వచ్చేసి పెద్దమ్మ తల్లి. ఇంకో పేరు కూడా ఉందండి ఈ అమ్మవారికి. సో అదేంటి అంటే కనుక బంగారమ్మ తల్లి. ఇంకా నేను ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి నమస్కరించేసుకున్నాను అనమాట. కాలు మొక్కుకొని నమస్కరించేసుకున్నాను. ఇంకా నేనైతే ఒకటే అనుకున్నాను, గుడికి రాగానే నేను హండ్రెడ్ టెంపుల్స్ విజిట్ చేయాలని అయితే అనుకున్నాను కదా. సో మీదే ఫస్ట్ టెంపుల్ అయితే అవుతుందమ్మా. సో నన్ను దీవించండి, మంచిగా అయితే వీడియోలు వచ్చేటట్టు చేయండి, మంచి రీచ్ అయితే రావాలి అని అయితే నేను అనుకున్నాను. సో అలా జరిగితే కనుక ఖచ్చితంగా నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తానని అయితే అనుకున్నానమ్మా. సో నేను ఇంకా అమ్మవారి దగ్గర నుంచి వచ్చేసి ఇంకో అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఆ అమ్మవారి పేరే అంకాలమ్మ తల్లి. సో ఆ అంకాలమ్మ తల్లి దగ్గరకు కూడా నేను మా అత్తయ్య గారు అయితే వెళ్ళిపోయి నమస్కరించేసుకున్నాము. సో ఫైనల్గా అమ్మవార్ల దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంకా నేను బయటకి వచ్చే రాగానైతే ఈ ఉయ్యాల కనిపించేసింది. ఈ ఉయ్యాల ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఇలా ఊపుతున్నారు, ముడు ముడుపులు అయితే ఎందుకు ఇలా కడుతున్నారు అని అయితే ఒకటే అడిగాను. సో ఈ ఆంటీ గారు అయితే చెప్పేశారనమాట. ఏంటి అంటే కనుక పిల్లలు లేని వారు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి వాళ్ళ కోరికలు అయితే కోరుకొని ఉయ్యాలకు ముడుపు అయితే కట్టేసి ఒక మూడు సార్లు అయితే ఊపండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్, మీరు అనుకున్న ఏదైనా కానీ అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని అయితే చెప్పేశారనమాట. ఇంకా ఆ ఆ ఉయ్యాల గురించి కనుక్కున్న తర్వాత ఈ పుట్టనైతే చూశాను. ఎందుకు ఈ పుట్ట ఇంత పెద్దగా ఉంది అని అడిగాను అనమాట. ఇంకా
వాళ్ళేమన్నారంటే, అమ్మవారు ఏ రోజైతే ఈ ఊర్లో వెలిసారో ఆ రోజు నుంచి ఈ పుట్ట కూడా ఉంది అని అయితే అన్నారనమాట. సో నాకైతే ఒక డౌట్ వచ్చేసింది, ఈ పుట్ట ఎందుకు ఇంత పెద్దగా ఉంది, తయారు చేసిన పుట్ట అని అంటే, కాదు కాదు ఇది తయారు చేసింది కాదు, దానంతటా అదే అభివృద్ధి అవుతూ వచ్చింది అని అయితే అన్నారు. గుడి అమ్మవారి గుడి అభివృద్ధి అవుతున్న కొద్దీ ఈ పుట్ట కూడా పెద్దగా అవుతూ వచ్చిందని అయితే అన్నారనమాట. సో ఫస్ట్లో అయితే చిన్నగా ఉండేదంట. సో గుడి అభివృద్ధి అవుతున్న కాడి నుంచి ఈ పుట్ట కూడా పెద్దదవుతూ వచ్చిందని అయితే అన్నారనమాట. మా మహిగారిని పుట్టకి దండం పెట్టుకోమంటే భయపడుతున్నారు, చిన్నపిల్లలు అలాగే ఉంటారు కదా. ఇంకా మేము కూడా దండం పెట్టేసుకొని భోజనానికి అయితే వచ్చేసామన్నమాట. ఏంటి భోజనాలు అని అన్నారుగా అని మీకు డౌట్ రావచ్చు, మా ఫ్యామిలీ వరకే మేము పెట్టుకున్నామండి. సో ఫైనల్గా అయితే భోజనాలు అయితే చేసేసాము. ఇంకా మా అత్తయ్య గారు బయటకు వెళ్దాం రా, షాప్స్ అవి చూసొద్దాం అని అయితే అన్నారనమాట. మేము బయటికి వచ్చి రాగానే కోలాటం అయితే చేస్తున్నారు చాలా వరకు. ఇంకా నేను అనుకున్నాను చా ఫస్ట్లో వచ్చినా పోయేదే అని అయితే అనిపించింది. ఎందుకంటే నేను బయ నేను గుడి దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళు నుంచొని అయితే డ్యాన్స్ చేసేస్తున్నారనమాట.
సో, వాళ్ళెందుకు డాన్స్ చేస్తున్నారు, I mean కోలాటం ఎందుకు చేస్తున్నారు అని అయితే మీకు డౌట్ రావచ్చు. ఎందుకు చేస్తున్నారంటే గనక అమ్మవారి గురించి బుర్రకథలో చెప్తూ ఒక సాంగ్ లాగా అయితే బుర్రకథ చెప్తా ఉంటారనమాట. సో, దానికి వీళ్ళు కోలాటం చేస్తూ ఉంటారు. చూసారా మీరు? హ్మ్. ఒక ఆరు సంవత్సరాల పిల్లల కాడి నుంచి పండు ముసలి వాళ్ళ వరకైతే కోలాటం చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నాకైతే భలే అనిపించింది తెలుసా! ఈ గుడి గురించి బుర్రకథలో చెప్తూ కోలాటం చేస్తూ ఉంటే నాకైతే భలే అనిపించింది. సో, ఇంకా బుర్రకథ చెప్పడం ఎండింగ్‌కయితే వచ్చేసిందని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే వీళ్ళు స్లో అయిపోతున్నారు. ఇంకా బుర్రకథ చెప్పడం అయితే అయిపోయిందండి. ఇంకా వాళ్ళు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే షాప్స్ చూసుకోవడానికైతే బయటకొచ్చామనమాట. ఇంకా ఈ కోలాటం జరుగుతుందని చెప్పి ఆ కోలాటం చూసుకొని అయిపోయిన తర్వాత షాప్స్ చూసుకోవడానికైతే వెనక్కి అయితే వెళ్ళిపోయామనమాట. ఇంకా నేను, మా శ్రీవారు, మా అత్తయ్య గారు అండ్ మా మహి గాడైతే షాప్స్‌కైతే వెళ్ళిపోయామనమాట. ఇంకా మా మహిగాడి గోల చూడండి, అస్సలు తట్టుకోలేము. వాడికి ఎన్ని బొమ్మలు కొనిచ్చినా గానీ వేస్ట్ అనమాట. ఎన్ని గు- బొమ్మలు కొనిపించినా గానీ అన్నీ పగలగొట్టేస్తాడు. ఇంకా చిన్నపిల్లలు అన్నాక అంతే కదా. సో, ఇంకా ఆ కారు కావాలని చెప్పనైతే లాగేసుకున్నాడనమాట. ఇంకా మా శ్రీవారైతే ఆగు ఆగు తీసుకుంటాను, వాళ్ళు కొడతారు, అట్లా లాక్కోకూడదని చెప్పి అయితే పక్కనైతే పెట్టేశాడనమాట.
ఇప్పుడే వద్దు, వెళ్ళేటప్పుడు తీసుకుందామని మా మహేగాడికి నచ్చ చెప్పి అయితే పక్కన పెట్టేసి అయితే వచ్చేసాడనమాట. సో, పక్కకొచ్చి చూస్తే గాజులున్నాయండి. చాలామంది ఆడవాళ్ళు ఈ గాజులైతే కొనుక్కుంటున్నారు. ఎందుకంటే గనక డజన్ డజన్లు గాజులు కొనుక్కొని అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఆ గాజులైతే తెచ్చుకొని ఆహ్, తొడుక్కుంటారండి. ఎందుకంటే అదొక ఆడవాళ్ళకి అదొక సెంటిమెంట్ కదా! సో, అందరూ అలాగే చేస్తూ ఉంటారు. సో, మా వదిన కూడా గాజులు తీసుకొని పాదాల దగ్గర పెట్టుకొని నాకు కూడా ఒక రెండు గాజులైతే ఇచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్‌గా అయితే ఇంటికెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఇంకా మా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నారనమాట. సో, మామయ్య వరుస అవుతారు. వాళ్ళ మామయ్య అయితే బొమ్మ అయితే కొనిపించేశారు. I mean బొమ్మ అంటే ఇదొక బాలు. బాల్‌తో పాటు ఒక బాతు బొమ్మ కూడా తీసుకున్నారండి. వీడికి ఎన్ని బొమ్మలు కొనిచ్చినా వేస్టే, అన్నీ పగలగొట్టేస్తాడు. ఇదైతే కొంచెం కుదురుగా ఉండిద్ది అని అయితే బాల్ అయితే తీసుకున్నారనమాట. ఇక్కడైతే కాసేపు ఆడుకున్నారు వాళ్ళ మామయ్య వీళ్ళందరూను. సో, నేనైతే చాలా అలసిపోయాను. కొంచెం కూల్‌గా ఏదన్నా తినాలనిపించి నేను ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసేసుకున్నానండి. నాకు మా మహిగాడికి ఇదొకటి సరిపోయిద్ది. ఎందుకంటే మా మహిగాడు తినకూడదు ఎక్కువగా, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, జలుబులు దగ్గులు చేస్తూ ఉంటాయని చెప్పి ఇది ఒకటైతే తీసేసుకున్నా నేను. సో, మా మహిగాడిని తీసుకొని గుడి లోపలికైతే వచ్చేసేసి కూర్చొని అయితే చక్కగా తింటున్నానండి. <laughs> నేనైతే మా మహిగాడి పేరు చెప్పేసుకొని ఎక్కువ ఎక్కువ తినేస్తున్నాను. మా మహిగాడికైతే ఏదో నామకార్థానికి ముట్టిస్తున్నాను అనమాట. స్పూన్కి చివర ఐస్ క్రీమ్ అంటించి వాడికైతే పెట్టేస్తున్నాను. నేనేమో ఎక్కువ ఎక్కువ తినేస్తున్నాను. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఫైనల్గా అయితే నేనే లాగించేశాను అనమాట ఐస్ క్రీమ్ మొత్తం.
సో, ఐస్ క్రీమ్ తినడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా గుళ్ళో ఉన్న మా అమ్మని కలిసి మా అమ్మకి చెప్పేసి అయితే వెళ్ళిపోదామని అయితే నేను, మా వదిన, మా అత్తయ్య గారు అయితే అనుకున్నామనమాట. వీళ్ళకి ఎందుకు చెప్పెళ్ళాలి అని అయితే మీకు డౌట్ రావచ్చు అనమాట. సో, ఎందుకు చెప్పెళ్ళాలంటే కనుక మనం మామూలుగా గుళ్ళకి వెళ్ళేటప్పుడు పూజారుల ఆశీర్వాదం అయితే తీసేసుకొని వాళ్ళకి చెప్పేసి అయితే వెళ్ళిపోతాం కదా! సో, అలాగే ఈ గుడి ఈ గుడిలో పూజారులు అయితే ఎవరు లేరనమాట. ఈ మామలే ఉంటారు. గుడి మొత్తం వీళ్ళే చూసుకుంటారనమాట. సో, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ మామకు చెప్పి వీళ్ళ ఆశీర్వాదం అయితే తీసేసుకొని వెళ్ళిపోతారనమాట. అలాగే మళ్ళీ మేము గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి నమస్కరించేసుకొని ఈ మామ ఈ మామగారి ఆశీర్వాదం అయితే తీసుకొని ఆ మామకైతే చెప్పేసేసామన్నమాట వెళ్ళొస్తామని. సో, వెళ్ళే ముందైతే నేను ఈ మామగారిని ఒక విషయం అమ్మవారి గురించే అడిగా నేను. అడిగితే నీకెందుకు ఇవన్నీ, నీకెందుకు తెలియాలి అని అయితే అడిగారనమాట. సో, నేనైతే ఒకటే చెప్పాను, మా అమ్మ నేను ఒక వంద ప్రస్తుతానికి ఒక వంద గుళ్ళ వరకు తిరిగి వాటి ప్రత్యేకతల గురించి కానీ ఆ దేవుళ్ళ గురించి కానీ తెలుసుకొని ప్రజలకైతే తెలియజేయాలని అయితే నేను అనుకున్నాను. అందుకని అమ్మవారి గురించి అడుగుతున్నాను. ఫస్ట్ వీడియో అమ్మవారిదే అవుతుంది, సో చెప్పండి అని అయితే అడిగాను అనమాట. సో మా అమ్మగారు అయితే చెప్పారు. సో ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ తిరుపతమ్మ తల్లి, అలాగే వాళ్ళ భర్త పేరు వచ్చేసేసి గోపయ్య స్వామి అన్నమాట.
ఈ అమ్మగారు అయ్యగారు మొదటిసారిగా పెనుగంచిప్రోలు అనే ఊర్లో అయితే మొదటిసారిగా వెలిసారనమాట. సో ఈ మ్యాటర్ ఏంటి అంటే కనుక ఈ మామగారి వాళ్ళ అమ్మగారు ఉంటారు కదా, వాళ్ళదైతే బొర్రగూడెం అనమాట. ఆ బొర్రగూడెం నుంచి పెనుగంచిప్రోలు వెళ్ళి అమ్మగారికి అయ్యగారికి అయితే మొక్కుకున్నారనమాట. నాకు ఒక ట్వంటీ ఇయర్స్ వరకు అయితే పిల్లలు లేరు, దయచేసి నాకు పిల్లల్ని కలిగేటట్టు చేయి తల్లి అని చెప్పి మొక్కుకొని వెనక్కి తిరిగేసి వచ్చేస్తున్నారనమాట. అలా వెళ్ళిపోయిన తర్వాత అమ్మవారు అయితే బొర్రగూడెం అనే గ్రామంలో రెండోసారి అయితే వెలిసారనమాట. ఇంకా అలా వెలిసిన తరువాత ఈ మామగారి వాళ్ళ అమ్మ ఉంటారు కదా, ఆవిడ ఏ కోరిక అయితే కోరుకున్నారో ఆ కోరికను నెరవేర్చేలాగా అయితే ఈ అమ్మవారు అయితే చేశారనమాట. ఆమె కోరిక మేరకు ఒక ఏడుగురి సంతానాన్ని అయితే కల్పించారనమాట. ఆ ఏడుగురి సంతానంలో ఈ మామగారు ఒకళ్ళు అనమాట. సో ఈ కథ అంతా చెప్పింది కూడాను ఈ మామే. ఇది కథ అనుకోమాకండి, రియల్గా జరిగిన స్టోరీయే ఇది.
అమ్మవారి గురించి తెలుసుకొని భక్తులందరూ ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడని పూజిస్తూ ఆరాధిస్తూ ధూపదీప నైవేద్యాలతో ఆవిడని ఆనందింపచేస్తూ ఉంటారనమాట.
సో ఇంకోటి ఏంటి అంటే కనుక ఈ అమ్మవారిని ఫస్ట్ ఒక చిన్న తాటాకు పందిరిలో అయితే నిలబెట్టారంట.
సో అలాగే ఆ గుడిని అయితే అభివృద్ధి చేసుకుంటూ వచ్చారనమాట. సో జనాలందరూ కూడాను ఈ అమ్మవారిని కానీ గుడిని కానీ తరతరాలుగా కాపాడుకుంటూ అయితే వస్తున్నారనమాట. ఇంకోటి ఏంటి అంటే కనుక ఈ అమ్మవారి ఈ ఊర్లో వెలసి ఒక వందేళ్ల వరకు అయితే అవుతుంది.
సో ఇది ఫ్రెండ్స్ అమ్మవారి గురించి కానీ ఆ ఊరి ప్రత్యేకతల గురించి కానీ తెలుసుకున్నది.
సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ అమ్మవారి పేరు వచ్చేసి శ్రీ తిరుపతమ్మ తల్లి, అలాగే ఆవిడ భర్త గారి పేరు వచ్చేసి గోపయ్య స్వామి అన్నమాట. సో ఈ అమ్మవారు రెండు అవతారాలుగా అయితే ఎత్తారని చెప్పా కదా, అదే ఫస్ట్ అవతారం అయితే పెద్దమ్మ తల్లి అన్నమాట. అలాగే ఇంకో పేరు కూడా ఉంది ఈ అమ్మవారికి, అదే బంగారమ్మ తల్లి. అలాగే రెండో అవతారం పేరు వచ్చేసి అంకాలమ్మ తల్లి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ బుర్రగూడెం గ్రామంలో ఉన్న ఈ తిరుపతమ్మ తల్లి గురించి అయితే మీకు చెప్పేసా కదా. సో ఈ ఊరికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఈ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆవిడ దర్శనం అయితే తీసుకోండి. సో గాయస్, మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా కానీ ఖచ్చితంగా ఈ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి ఆవిడ దర్శనం అయితే తీసుకొని మీ మనసులో ఉన్న కోరికలను అయితే తప్పకుండా ఆవిడకైతే చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. నాకు కూడా నెరవేరింది, మీకు కూడా నెరవేరుద్ది అని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలను. అండ్ అలాగే ఈ వీడియోని ఎంతమంది అయితే చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఒక లైక్ అయితే కొట్టండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా దైవభక్తి ఉంటే కనుక వాళ్ళందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. సో గాయస్, నేను అనుకున్న ఈ హండ్రెడ్ టెంపుల్స్ విజిట్లో ఒక టెంపుల్ గురించి అయితే నేను మీకు వివరించడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, నేను అనుకున్న ఈ కాన్సెప్ట్కి మంచి రీచ్ అయితే వస్తుందని అయితే నమ్ముతున్నాను. నా నమ్మకాలన్నీ మీ మీదే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తే కనుక మంచి రెస్పాండ్ అయితే వస్తుంది అని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటి అంటే కనుక నా ఛానల్కి మంచి రెస్పాండ్ వస్తే కనుక నేను తప్పకుండా మరిన్ని వీడియోలు అయితే చేయడానికైతే నేను ట్రై చేస్తాను. అండ్ మీకు ఎలాంటి సాంగ్స్కైనా కానీ డైలాగ్స్కైనా కానీ నేను వీడియో చేయాలి అనుకుంటే కనుక ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీ అందరి సపోర్ట్ కానీ, మీ అందరి ఎంకరేజ్మెంట్ కానీ, మీ అందరి దీవెనలు కానీ నా మీద చూపుతారని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఫైనల్గా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.